Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ ఆరడుగుల బుల్లెట్ను చంద్రబాబు సైడ్ చేసేశారా? టీడీపీ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు కనిపించడం లేదు. ఎమ్మెల్సీగా పదవీ విరమణ తరువాత రాజకీయంగా కనిపించకపోవడం చర్చనీయాంశమైంది. బహుశా ఎమ్మెల్సీ పదవిని రెన్యువల్ చేయకపోవడంతో మనస్తాపం చెందారనే మాట వినిపిస్తోంది. ఏపీ విభజనను వ్యతిరేకిస్తూ ఏపీ ఎన్జీఓ నాయకుడిగా ఆయన రాజకీయ తెరపై ప్రత్యక్షమయ్యారు. ఉద్యోగ విరమణ తరువాత టీడీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఉద్యోగులను టీడీపీకి మద్దతుగా పనిచేయడంలో అశోక్ బాబు విఫలమయ్యారు. అయినప్పటికీ అశోక్ బాబును ఎమ్మెల్సీగా నామినేట్ చేసి టీడీపీ తగిన గుర్తింపు ఇచ్చింది. చంద్రబాబు నమ్మకాన్ని అశోక్ బాబు నిలబెట్టుకున్నారు. మూడు రాజధానులకు అనుకూలంగా మండలిలో బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో అశోక్ బాబు గట్టిగా నిలబడ్డారు. ప్రత్యర్థులతో ఢీ అంటే ఢీ అని తలపడ్డారు. అప్పట్లో ఆయనను టీడీపీ నెత్తిన పెట్టుకుంది. ఆ తర్వాత కూడా వైసీపీ విధానాలపై తరచూ మీడియాతో మాట్లాడుతూ విమర్శలు గుప్పించారు. కూటమి అధికారంలోకి వస్తే తనకు మరింత ప్రాధాన్యం పెరుగుతుందని ఆయన నమ్మినట్టున్నారు. ఎందుకనో ఆయన ఎమ్మెల్సీ పదవిని చంద్రబాబు రెన్యువల్ చేయలేదు. అప్పటి నుంచి ఆయన క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటున్నారనే మాట వినిపిస్తోంది. తనకు తగిన ప్రాధాన్యం ఇవ్వలేదని అలకబూనారా లేక మరేదైనా కారణమా అనేది ఆయన చెప్పాలి.